కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ అందించాల్సిన అవసరం ఉన్నదని మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండల గ్రామ మాజీ సర్పంచ్ డి రామ్మూర్తి అన్నారు. ఈ సందర్భంగా గ్రామ చౌరస్తాలో రైతులతో కలిసి నిరసన వ్యక్తం చేసి అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు రుణమాఫీ అందించి ఆదుకోవాలని కోరారు. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తరపున రైతులకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ అధ్యక్షులు బి చంద్రయ్య, జి నాగన్న, ప్రధాన కార్యదర్శి బి శ్రీనివాస్, మాజీ MPTC B Mahendra Reddy, working president Devender, మాజీ సర్పంచ్ రైతులు వెంకన్న, యాకన్న, పెద్ద చిన్న, మంగ్యా నాయక్ తదితర రైతులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలోనే ప్రకటించారు. కానీ అరకొరగా ఒకసారి 40,000 కోట్లు అవసరమవుతుందని చెప్పారు. తర్వాత 30,000 కోట్లు అన్నారు. తర్వాత 20,000 కోట్లు బడ్జెట్లో కేటాయించారు. ఆ తర్వాత ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ పూర్తిగా కాలేదు. 14% అంటే దాదాపుగా 14% కూడా రైతులకు రుణమాఫీ కాలేదు అనేది జగమెరిగిన సత్యం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పత్రికా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా రైతులందరికీ రుణమాఫీ కాని మాట వాస్తవం. వాళ్ళందరికీ కూడా త్వరలోనే విడతల వారీగా చేస్తానని చెప్పేసి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15వ తారీఖు వరకే పూర్తిగా రుణమాఫీ చేశాం, మేము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేశాం, 6 గ్యారంటీలు అయిపోయినాయి, కాబట్టి సవాల్కు మీరు జవాబు ఇవ్వండి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ నాయకులైనటువంటి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి సవాల్ విసురుతున్నారు. కానీ మీరు చెప్పినటువంటి కళ్ళబొల్లి కబుర్లన్నీ ఉత్తే. రైతులందరూ ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండల కేంద్రంలో బ్యాంకుల చుట్టూ, మళ్ళా అగ్రికల్చర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళు సరైన సమాధానాలు చెప్తలేరు. ఏదో విధంగా టెక్నికల్ సమస్య అంటున్నారు, రేషన్ కార్డు సమస్య అంటున్నారు, ఆధార్ కార్డు సమస్య అంటున్నారు, ఏదో వంకబెట్టి ఈ వడబోత కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా మీరు మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అందరికీ కూడా రుణమాఫీ చేయాలని ఇనుగుర్తి గ్రామంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రైతులందరికీ సపోర్ట్గా ఉండి వాళ్ళ అండదండగా ఉండి ఇనుగుర్తి గ్రామంలో ఐఓబి బ్యాంకులో ఎంతమంది రైతులైతే ఉన్నారో రైతులకు రుణమాఫీ కానీ రైతులందరికీ వెంటనే రుణమాఫీ అయ్యేటట్టుగా ఆదేశాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా రైతులందరినీ కూడా కాపాడాలి, రైతులందరినీ కూడా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇనుగుర్తిలో మేము ర్యాలీ చేస్తున్నాం, నిరసన ర్యాలీ చేస్తున్నాం. ఇదే విధంగా మాట తప్పి మీరు ముందుకెళ్ళినట్టయితే రైతుల ఉసురు తాకుతుంది. రైతు ఏడిసినా రాజ్యం ఏడిసినా ఎద్దు ఏడిసినా వ్యవసాయం సాగదు, రైతు ఏడితే రాజ్యం సాగదు. కాబట్టి రైతులను నిండా ముంచినటువంటి ప్రభుత్వాలు రేట్ల కలిసిపోతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన పద్ధతి ప్రకారం మీరు అందరికీ షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని ఇనుగుర్తి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం డిమాండ్ చేస్తున్నాం రైతులందరి పక్షాన.